హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మటను బెండకాయ పులుసు చేస్తున్నాను. కావలసిన పదార్థములు చూపిస్తున్నాను. మటను మటను చూడండి, కావలసిన పదార్థాలు: బెండకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డ. చూడండి, మీకు కనిపిస్తుందా? ఎర్రగడ్డ, బెండకాయ, కొత్తిమీర, కరివేపాకు. నెక్స్ట్ వచ్చి టమాటా, మిరప్పొడి, అల్లం, వెల్లుల్లి, ఎర్రగడ్డ పేస్టు, పసుపు పసుపు ఉప్పు, చింతపండు చింతపండు పులుసు స్టార్ట్ చేస్తున్నాను. నూనె వేస్తున్నాను. ఆవాలు వేస్తున్నాను, కరివేపాకు, ఎర్రగడ్డ వేస్తున్నాను. సన్నగా తరుగు పెట్టుకున్నాను ఎర్రగడ్డ. మిక్సీ వేసిన తర్వాత పేస్ట్ వేస్తున్నాను. కొబ్బరి, పచ్చి కొబ్బరి, అల్లము, తెల్లగడ్డ, ఈ మూడేనండి. ఎర్రగడ్డ అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ ఉప్పు, పసుపు, తర్వాత టమోటా వేస్తున్నాను. టమాటా గింజలు రసము, ఎందుకంటే నేను టమాటా గింజలు వేయను, కూరలో కిడ్నీలో రాళ్ళు వస్తాయని. అంతా బాగా కలపాలి. తర్వాత మటన్ వేస్తున్నాను. మటను కారం వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. ఒక నిమిషము ఒక నిమిషం ఉంది. పది నిమిషాలు అట్లా మగ్గాలి టమోటా మాంసం అంతా. ఈ మటను బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒక ట్రై ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి తిని చూడండి ఫ్రెండ్స్, చాలా రుచికరం అంటే రుచికరంగా ఉంటుంది. చాలామందికి తెలియదు మటను బెండకాయ పులుసు ఏంటి అని అనుకుంటారు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రో రొట్టి రొట్టిలోకి బాగుంటుంది, అన్నంలోకి పనికొస్తుంది, ప్రతి ఒక్క దాంట్లో పనికొస్తుంది.
అబ్బా ఏంటి బెండకాయ మటన్ పులుసు అనుకోవద్దు, ఒకసారి ట్రై చేసి తిని చూసి తర్వాత బాగుందా లేదని మీరే డిసైడ్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీ ఉంటుంది. రుచికరంగా పిల్లలు కానీ మీ ఇంట్లో మీ వాళ్ళు కూడా రుచికరంగా తింటారు. చాలా బాగుంటుందండి. ఐదు నిమిషాలు ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత బెండకాయ చింతపండు పులుసు వేసేస్తాము.
ఇది అదే అప్పుడు లెఫ్ట్ రావు కదా, దానికి ఏమైంది?
పదిహేను రోజులు పదిహేను రోజులు మళ్ళీ మేము మందు పదిహేను రోజులు అది అడుగుతా ఉంటాం అది ఆఫీస్ లేదు
बात करेंगे वही लेकिन
ఇतना इतना पड़ेगा अब आता है।
చూడండి ఇప్పుడు చూడండి అయిపోయాను అయిపోయిందండి. ఇప్పుడు బెండకాయలు పోస్తున్నాను.
అది
చాలా టేస్టీగా ఉందండి కూర, సూపర్. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. కొంచెం కారం తక్కువ ఉంది, కొంచెం వేస్తున్నాను. అంటే నేను తక్కువ వేస్తాను అన్నమాట, ఎక్కువ అయితే మళ్ళీ రిటర్న్ రాదు కదా, అందుకని చూడండి. కారం ఎక్కువైతే మళ్ళీ మనం మళ్ళీ ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. కారం తక్కువ వేసుకుంటే ఎప్పుడైనా తక్కువైనా కూడా వేసుకోవచ్చు, ఉప్పు కానీ ఏదైనా. అదే ఎక్కువైందనుకో చాలా కష్టం.
కొంచెం ఉప్పు వేస్తున్నానండి. చూడండి, బెండకాయ మటను కర్రీ ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో తిని చూడండి. మళ్ళీ మళ్ళీ కావాలని చెప్తారు మీరు, మీరే చేసుకుంటారు ఇంకొకసారి. చూడండి, ఇప్పుడు చింతపండు పులుసు పోసేసి విజిల్ పెట్టేస్తాను. కొంచెం వాటర్ పోయాలి. కొంచెం తక్కువ ఉంది, ఇంత సాల్ట్ వేసినా కూడా తెలియట్లే బాగా. చూడండి ఎంత టేస్టీగా కలర్ఫుల్గా ఉందో మటను బెండకాయ పులుసు. ఇప్పుడు ఒక్క ఒక్క రెండు విజిల్స్ వచ్చేసాయంటే మీకు అయిపోయినట్టండి కూర. టూ విజిల్స్ వచ్చేసాయంటే అయిపోతుందండి కరెక్ట్గా మనకి మటన్ పులుసు.
హైలోనే పెట్టున్నాను. అంటే ఒక విజిల్స్ రంపించేసాను కదా ముందు. లేత మాంసం అండి అది. పది నిమిషాలు ఉడికిందంటే చాలండి, బాగా పులుసు కూడా ఉడికిపోద్ది. అంటే ఎక్కువ వేయకూడదు చింతపండు, లైట్గా ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత వేస్తే చాలు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా కొంతమంది సంగటి చేసుకుంటారు, చాలామంది మా మటన్ కానీ చికెన్ కానీ చేసుకొని సంగటి చేసుకొని తింటారండి. దాంట్లోకైనా రుచికరంగా ఉంటుంది, అన్నంలోకైనా రుచిగా ఉంటుంది, అన్నిట్లో చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా తీగూర చేస్తే మటను సంగట్లో టేస్ట్గా ఉంటుంది, అన్నంలో కొంచెం రసం గిసం పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ ఇది అవసరం లేదు. తింటుంటే ఇంకా తిను తిను అనిపిస్తుంది కానీ వద్దు అందు. ఒక ముద్ద ఎక్కువే తింటారు కానీ తక్కువ తినరు. సరే ట్రై చేసి మీ పిల్లలకి వాళ్ళకి పెట్టండి, చాలా బాగుంటుందండి. మరి ఎక్కువ విజిల్స్ వస్తే కూడా మెత్తగా అయిపోద్ది, అప్పుడు రుచిగా ఉండదు. మీడియంగా ఉడకాలి అంతే. మనకి మాంసం బెండకాయ కరెక్ట్గా ఉడికితే ఉడికితే చాలు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు చాలా రుచికరమైన కూరని మిస్ అవ్వకండి. ఇట్లాగే అన్నీ వంకాయ వేసి పులుసు పెట్టుకోవచ్చు, సొరకాయ వేసి పులుసు పెట్టుకోవచ్చు, అన్ని విధాలుగా చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోవచ్చు.
విజిల్ వచ్చేస్తుంది. అయిపోయిందంటే టూ విజిల్స్ చాలు. ఆల్రెడీ ఒక విజిల్స్ వచ్చేసింది. ఫస్ట్ విజిల్కి లైట్గా ఉడికింది. ఇప్పుడు రెండు విజిల్కి బాగా కుక్ అయిపోతుంది. నెక్స్ట్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది.
ఆ, ఆపుతున్నా, నాకు అర్థం కాదు.
ఒక విజిల్స్ అయిపోయింది. ఇంకా ఒకే ఒక విజిల్స్ ఉంది. అది వచ్చేసిందంటే ఇంకా ఆఫ్ చేసేయడమేనండి గ్యాసు. మంచి స్మెల్ వస్తుంది. ఈ కుక్కర్ వెరైటీ అండి. మనం తాకితేనే వస్తుంది, తాకపోతే విజిల్స్ రాదు. ఇంకొకటైతే అదే వస్తుంది. అయిపోయిందండి, విజిల్స్ తీసేస్తున్నాను. అయిపోయింది. పొయ్యి చూడండి ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడే మటను బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంది, అంత రుచికరంగా ఉంది. బా చాలా రుచిగా ఉంది. ఒక్కొక్క ఐదు నిమిషాలు, ఒకే ఒక సెకండ్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది కూర, ఎక్సలెంట్. మీరు టేస్ట్ చేసి తప్పకుండా చూడండి. ఇదేం బాగుంటుందిలే అనుకోవద్దు, కానీ కరెక్ట్గా వేయాలని సమానంగా వేసామంటే సూపర్గా ఉంటుంది. రండి, గుమ్మగుమ్మలాడే మటన్ బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.